అబ్బా, గుచ్చుకున్నాయి.
గుచ్చుకుంటాయి ముళ్ళు కదా.
భామ, ఇంతకంటే దారుణం ఎక్కడైనా ఉందా? తాళి కట్టిన భర్త నెత్తిన ముళ్ళ కిరీటం పెడతావా? This is too much.
ఏం పర్వాలేదు, ఈ ఏటి మేటి అందాల యువతిగా ఆవి నెత్తిన మీరు కిరీటం పెట్టారు. ఈ ఏటి మేటి సాటిలేని చపల చిత్త పొగిడిగా మీ నెత్తిన ముళ్ళ కిరీటం నేను పెట్టాను తప్ప?
నీ కసి నాకు అర్థమైంది భామ. అది బ్యూటీ క్వీనా? మేకలు చింపేసిన వాల్ పోస్టర్ లాగా ఫేసు అదిను. అసలు దాని దగ్గరికి వెళ్తే మైదా కప్పు కొట్టింది తెలుసా? తీసేనా? దాని నెత్తిన కిరీటం పెట్టాను, నా నెత్తికి తెచ్చుకున్నాను.
ఏంటి కొనుక్కుంటారు? ఉండండి చెప్తా.
ఏమిటి వాతలు పెడతావా?
అరే, ఇప్పుడు దాకా విషయం గుర్తురాలేదే.
అంటే ఇప్పుడు ఆ ప్రోగ్రామ్ మీద ఉంటావా? భామ, ఎవరైనా చూస్తే బాగుండదు. ముళ్ళ కిరీటం తీసేనా?
ఎవరైనా చూస్తేనే బాగుంటుంది. ఎవరైనా వచ్చేదాకా అలాగే కూర్చోండి.
యేసు ప్రభువా, ఓ యేసు ప్రభువా.
హలో,
అమ్ము చచ్చాం. సమయానికి ఆకాశ రామయ్య గారు కూడా వచ్చాడు. వీడి నోట్లో పడితే టౌన్ అంతా పడినట్టే.
ఏంటి విశేషాలు? ముళ్ళ కిరీటం చాలా గ్లామరస్ గా ఉందయ్యా. మీ ఆవిడ పెట్టిందా?
కాదు, ఎవరో పెట్టలేదు, నేనే పెట్టుకున్నాను.
దేనికి
దేనిక? ముళ్ళ థెరపీ అని.
అంటే
ఉదయాన్నే లేచి ఈ ముళ్ళ కిరీటం పెట్టుకుని ఓ గంట పాటు ఎండలో కూర్చుంటే బీపీ, షుగరు, హార్ట్ అటాక్ ఇలాంటి జబ్బులేమీ రావని ఆయుర్వేదంలో చెప్పారు.
ఎవరు?
నేనే.
ఆహా, నీకలాంటి రోగాలేం లేవే. నీకున్నదల్లా ఒకే ఒక రోగం, అదేమిటో నాకు బాగా తెలుసు. ఆ విషయం ఇప్పుడే టెలికాస్ట్ చేస్తున్నాను.
పిలిచారా సార్?
రారా కూర్చో.
ఫ్రెండా ప్యూనా?
ఫ్రెండేలేరా, భయపడకుండా కూర్చోరా.
ఒరే కృష్ణమూర్తి, నా జీవితంతో ఎందుకురా మూడు ముక్కలాట ఆడుకుంటున్నావు?
పిచ్చి వెదవా, ఏదో పైకి అలా తిడతానే గాని నిజానికి నా కడుపులో ఏమి లేదురా.
ఏ పొద్దున్న టిఫిన్ చేయలేదా?
ఇదిగో ఆ కుళ్ళు జోకులో వేయొద్దన్నాను. నాకు సహాయం చేయాలరా.
అప్పేగా, ఇదిగో తీసుకో.
నీ రుణం ఈ జన్మలో తీర్చుకోలేదురా.
అయ్యప్ప స్వామి ఉండి లేసాను అనుకుంటానులే.
చ, డబ్బుదే ఉందిరా, వెదవ డబ్బు. ఆ బ్యూటీ క్వీన్ లేదు, అదేరా మిస్ స్నేహ.
బ్యూటీ క్వీనా?
దానికి ఫోన్ చేసి లైన్లో పెట్టు.
Hello, beauty queen miss Sneha గారేనా? Just a minute.
Hi beauty queen, ఎవరనుకుంటున్నావు? Mister Krishnamurthy, special chairman, beauty contest. ఏమిటి మాట్లాడు, మర్చిపోయావా? మై మర్చిపోయావా? ఆ రోజు నీ కిరీటం పెట్టి నిన్ను అభినందిస్తూ ఆవేశంతో నిన్ను కౌగిలించుకుందామనుకున్నాను.
మరెందుకు ఊరుకున్నారు?
ఏం చేస్తాం, కర్మ. నా పక్కన మా మేనత్త కూతురు ఏడ్చింది. దానికేమో నన్ను చేసుకోవాలని ఆశ. నాకదంటే పరమ అసహ్యం. నేను నీతో మాట్లాడితే దాని దిష్టి నీకెక్కడ తగులుతుందో అని నేను మాట్లాడలేదు. నువ్వేమన్నా బాధపడ్డావా? ఇవాళ సాయంకాలం ట్యాంకు బండ్ మీద కలుసుకుందామా?
ట్యాంక్ బండ్ మీద ఎందుకు, హుస్సేన్ సాగర్లోనే తోస్తాను. ఇంటికి రండి చెప్తాను.
ఇంటికొస్తే చెప్తావా? ఈ మాటలు తరచు ఎక్కడో వింటున్నవేనే.
ఇక్కడే, ఇంట్లో, మీ ఇంట్లో. బాగా అర్థం చేసుకున్నాను కాబట్టి ఈ గేటుకి తాళం వేశాను.
ఇదేం శిక్ష? నేను నిన్ను చూడకుండా నీతో మాట్లాడకుండా ఉండలేనని తెలీదా?
రోజు ఈ మాట ఎంతమంది చెప్తున్నారు?
నేను చెప్పాను, నీతో ఎవరైనా చెప్పారా?
నాతో ఎవరు చెప్పలేదు.
అయితే నేను కూడా ఎవరితో చెప్పలేదు.
మరి బ్యూటీ క్వీన్ కి ఎందుకు ఫోన్ చేశారు?
అనుకున్నా, నువ్వలా అనుకుంటావని అనుకున్నా. ఓసి పిచ్చి మొహమా, కావాలని నీకు ఫోన్ చేసి బ్యూటీ క్వీన్ తో మాట్లాడినట్టుగా మాట్లాడి సరదాగా నిన్ను ఏడిపించాలనుకున్నా.
ఏడిపించాలనుకున్నారో ఏడవాలనుకున్నారో దానింటికి పోయి ఏడవండి, పోండి.
బామా బామా బా
హలో,
చచ్చాం.
ఏంటయ్యా కృష్ణమూర్తి, చల్లో అర్ధరాత్రి పూట ఎలా తిరుగుతున్నావు?
బాగా జలుబు చేస్తే రేపొద్దున హాయిగా విక్స్ రాసుకోవచ్చు కదా అని.
నాకు తెలిసిలేవయ్యా, మీ ఆవిడ మెడపట్టుకుని బయటికి తోస్తుంది.
కరెక్టేగా, నువ్వు చూసావుగా.
చూశాను కదా.
మరైతే ఈ రాత్రికి మీ ఇంట్లో తలదాచుకోనా?
అమ్మో!
<laughs> ఏలపాటు రఘురామయ్య ముందు ఏలేస్తావా? చంపేస్తాను. ఏలంటే గుర్తొచ్చింది.
ఎవర్రా?
నా పేరు కృష్ణమూర్తి. అంతకంటే ప్రస్తుతం డీటెయిల్స్ అనవసరం.
అర్ధరాత్రి గేట్ ఎందుకు దూకుతున్నావు?
చాలు చాలేవయా పెద్ద పోలీసులు. ఇది మా గేటు, అది మా ఇల్లు, ఇది నా ఇష్టం, నేను దూకుతా.
గురుగారు, వీడు మీకే ఎఫ్ఐఆర్ రాసేస్తున్నాడు.
అదే చూస్తున్నా. ఏ బదల స్టేషన్కి.
స్టేషన్ కా? ఎందుకు రావాలి నేను స్టేషన్కి?
మాకు నీ మీద అనుమానంగా ఉంది.
అనుమానమా? మా ఆవిడకి అనుమానం వచ్చి నన్ను బయటకు పంపింది. మీకు అనుమానం వచ్చి నన్ను లోపలికి తోద్దామనా? నేనెవరినో తెలుసా? పెద్ద ఆఫీసర్ని. కావాలంటే మా ఆవిడని పిలిచి దాన్ని అడుక్కోండి.
గురుగారు, ఈయన చూస్తుంటే ఆఫీసర్ లాగా ఉన్నాడండి.
నోరు మీరా, టై కట్టుకున్న ప్రతి ఆఫీసర్ ఏంటి? దొంగలు రకరకాల వేషాలు వేస్తారు.
దొంగనా?
Yes, దొంగవే, నువ్వు దొంగవే.
No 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 no, నేను దొంగన కాదు. Don't talk.
అయ్యో పోయి ఇంగ్లీష్ లో మాట్లాడేస్తాడు. అరే నిన్ను ఎండ చూస్తావా?
I will see your end. I say I will see.
ఎండ అయ్యా చూసిరా, ఎండ తెల్ల చూస్తా.
Bama, అయ్యో బామా.
ఏమండి?
ఏమండి?
ఏమిటి భామా, ఏమిటి?
నేను అలా సూపర్ మార్కెట్ దాకా వెళ్ళొస్తాను, ఇల్లు జాగ్రత్త.
ఎవరిల్లు?
ఇంకెవరిల్లు, మనిల్లే.
మన ఇల్లు ఎక్కడికి వెళ్తుంది గోర్ఖాలాగా నేనుండగా?
ఏమిటండి ఇక్కడేదో వాసన వస్తుంది?
వాసన ఇక్కడ లేదే, వాసన లేదే.
కాదు, ఏదో పొగ వాసన.
పొగ వాసన? అవునవును, మిక్సీ కాలిపోయింది, పొగ తాగింది, దమ్మొదిలింది, దగ్గొచ్చింది.
మీకా?
కాదు, నా కాదు, మిక్సీకి.
బెడ్రూమ్ లో మిక్సీయా?
ఆ మిక్సీ కాదు, బాత్రూంలో హీటర్.
ఏం మాట్లాడుతున్నారో ఏమిటో.
ఏమిటో?
సరే, నేను వెళ్ళి త్వరగా వస్తాను.
ఎందుకు త్వరగా? త్వరగా వెళ్ళి మెల్లిగా రా. వెళ్ళు వెళ్ళు. అమ్మయ్యా. చస్తిని మహాప్రభో, ఇప్పుడు ఏమిటి నా గతి?
What sir, ఏం కావాలి?
బనీన్లు.
బనీన్లా?
I mean ఆడవాళ్ళ బనీన్లు.
ఓ, బ్రాసరీలు కావాలా?
అదేలేండి, మగవాణి కదా, చెప్పడానికి కొంచెం సిగ్గుపడి చస్తున్నాను.
ఏ సైజ్ కావాలి సార్?
ఆ సైజా? ఇది ఏ సైజు?
34.
అయితే 34లో ఒకటి, 36లో ఒకటి, 38లో ఒకటి ఇవ్వండి. ఏది కావాలంటే అది వాడుకుంటాను.
అలాగే.
ఎబ్బే, మరీ చిన్నది. అబో, మరీ పెద్దది. కరెక్ట్. ఇంకా ఇదెందుకు? అందమా నీ పేరేమిటే అందమా.
ఏమిటి ఆనందం?
చెప్పను, చెప్పలేను, చెప్పుకోలేను. మేఘాన్ని చూసి నెమలి ఎందుకు ఆడుతుందో, సూపర్ మార్కెట్ నుంచి వచ్చిన నిన్ను చూసి నేను కూడా అందుకే ఆడుతున్నాను.
బాగానే ఉంది మీ అల్లరి.
అమ్మాయి,
ఏమిటండి బాబాయ్ గారు అదోలా ఉన్నారు?
ఏముంది, ఏదో చెత్త పని చేసుంటాడు, చెప్పుకోలేక తలెత్తుకోలేక షూ వంక చూస్తూ తలదించుకుని నిలబడ్డాడు. <laughs> ఆకాశ రామయ్య గారు, ధైర్యంగా ఏ బేవర్స్ పని చేశారో చెప్పండి, నేను మిమ్మల్ని క్షమించేస్తాను.
బాబాయ్ గారు ఏమిటి పిచ్చి పనులు?
పిచ్చి పనులు చెత్త పనులు మీ ఆయన ఉండగా నేనెందుకు చేస్తానమ్మా? ఇది మీ ఇంట్లోంచే వచ్చి నా నెత్తిన పడింది.
ఇది నాదే, బయటికి ఎవరేశారు?
ఇంకెవరు, సకల కళావల్లభుండు ఆయన్నే అడుగు.
ఏమండి, ఏమిటండి ఇది?
అది అది ఎలా కాలింది?
ఇది ఎలా కాలింది?
సిగరెట్ పడి కాలింది.
సిగరెట్టా? అంటే మీరు సిగరెట్ కూడా తాగుతున్నారా?
ఆ బీడి తాగితే అసహ్యంగా ఉంటుందని ఒకే ఒక్క సిగరెట్.
లాభం లేదు, మీరు చెడిపోయారు, పూర్తిగా చెడిపోయారు. నేను ఇంక బ్రతకను.
ఇదిగో, నువ్వు మరీ అలా ఏడుస్తుంటే నాకు చిన్న డౌట్ వస్తుంది. నువ్వు బ్రా కాలిపోయినందుకు ఏడుస్తున్నావా, లేకపోతే నేను సిగరెట్ తాగినందుకు ఏడుస్తున్నావా?
అన్ని విధాలుగా ఏడుస్తున్నాను.
ఎందుకు అన్ని విధాలుగా ఏడవటం? బ్రా పోయినందుకు కొత్త బ్రా కొనుక్కొచ్చాను కదా, ఒక విధంగా ఏడవటం మాని.
కొత్త బ్రా కొన్నారా? సైజు మీకెలా తెలుసు?
ఎలా అంటే,
మీ పద్ధతి మార్చుకోకపోతే ఏదో ఒక రోజు నేను ఇల్లు వదిలి వెళ్ళిపోవడం ఖాయం.
ఏమయ్యా కృష్ణమూర్తి, బ్రా కాలినందుకు ఒక కేసా, కొత్త బ్రా కొన్నందుకు ఇంకో కేసా, సిగరెట్ కాల్చినందుకు మరో కేసా? కృష్ణమూర్తి, హర్షద్ మెహతా మీద కూడా ఇన్ని కేసులు లేవయ్యా. అసలు నీకు తెలియని విద్య అంటూ ఏమీ లేదనుకుంటాను.
నాకు తెలియని విద్యల్లా ఒక్కటే, మనుషుల్ని చంపటం.
ఓహో,
వచ్చే ఆదివారం నాడు హాఫ్ డే సెలవు పెట్టి మిమ్మల్ని చంపేద్దాం అనుకుంటున్నాను.
<laughs> నువ్వు హత్య చేస్తానన్నా నేను భయపడను. కృష్ణమూర్తి బ్రా కుంభకోణం కేసు దేశం అంతటా వెంటనే టెలికాస్ట్ చేయాల్సిందే.